ఎంతో రుచిగా ఎంతో స్పైసీగా ఉండేటువంటి బంగాళాదుంప మసాలయ రెసిపీని షేర్ చేస్తున్నారండి దాని గురించి బాణాలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ఐదారు స్విచ్ చేసిన పచ్చిమిర్చి రెండు పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటాం అనమాట దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటాం సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఈ ఆనియన్ ని కాసేపు ఫ్రై అవ్వనిస్తామండి ఇది ఫ్రై అవుతూ ఉండగా ఇంకా దీంట్లో ఇలా క్యూబ్స్ లో కట్ చేసుకున్నటువంటి బంగాళదుంపల్ని యాడ్ చేసేసుకుంటాం యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోని కొంచెము కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటాం అండి మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసుకుంటూ దీన్ని కాసేపు ఫ్రై గా ఈ కూర చాలా బాగుంటుందండి దీంట్లో మసాలా అనేది ఇంగ్రీడియంట్ అనమాట ఇది కొంచెం అట్లా మగ్గిన తర్వాత దీంట్లో ఒక రెండు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను కారం అనేది ఎక్కువ తక్కువ మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి ఇంకా గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్ద యాడ్ చేసుకున్నాను ఈ మసాలా ముద్దలో ఏమేమి ఉన్నాయంటే గనక అల్లము వెల్లుల్లి ధనియాలు జీలకర్ర లవంగాలు ఇలాచి దాల్చిన చెక్క మరాఠీ మొక్క చిన్న జాజికాయ ముక్క కూడా యాడ్ చేసాను ఇలాచి ఒక ఏడేమి తీసుకుంటే చాలా ఫ్లెక్ట్ పవర్ఫుల్ గా ఉంటుందండి కర్రీ మసాలా ముద్దు కూడా వేసిన తర్వాత కొంచెం అట్లా వేగనిచ్చి ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నాను ఇది ఉడకడానికి మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి పది నిమిషాల పాటు లోటు మీడియం ఫ్లేమ్ లో ఉడకనివ్వాలండి ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనకి మనం వేసిన ఆయిల్ సెపరేట్ కనిపిస్తుంది కూర చక్కగా ఉడికిపోయింది అనమాట ఇంకా డిష్ అవుట్ చేసి వేడి వేడిగా సర్వ్ చేయడమే వైట్ రైస్ లోకి అయితే అదిరిపోతుందండి ఈ కర్రీ డెఫినెట్ గా ఒకసారి ట్రై చేసి చూడండి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి